మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ Congress పార్టీ అధ్యక్షురాలు YS Sharmila సంతనూతలపాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలో CM Jagan పై విమర్శలు చేశారు. హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. అలాంటి వారు అధికారంలో ఉంటే రాష్ట్ర భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని అన్నారు. సొంత బాబాయిని హత్య చేసిన జగన్ తన పక్కనే పెట్టుకుంటున్నారని, పిలిచి టికెట్లు ఇస్తున్నారని విమర్శించారు. ఎక్కడ చూసినా మాఫియా మయమే అయిందని విమర్శించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే Congress అధికారంలోకి రావాలని, అప్పుడే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పుకొచ్చారు. వైకాపా హాయంలో నిత్యవసరాల వస్తువుల ధరలు అమాంతం పెరిగిపోయాయి. చక్కెర నుంచి పెట్రోల్ వరకు సామాన్య ప్రజలపై మోయలేని భారం పడుతుంది. జగన్ బటన్ నొక్కి ఇచ్చేది 10 రూపాయలు అయితే తిరిగి 100 రూపాయలు వసూలు చేస్తున్నారు. Congress అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తాం. పేద కుటుంబానికి ఏడాదికి 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తాం. 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తాం. వృద్ధుల పింఛన్ 4,000 రూపాయలు, వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు పెంచుతాం. యువతకు ఉపాధి అవకాశాలు రావాలన్నా, రాష్ట్ర రాజధాని నిర్మించాలన్నా Congress పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉంది. andhrapradesh మళ్లీ బాగుండాలంటే Congress అధికారంలోకి రావాలని షర్మిల సంచలన స్పీచ్ ఇచ్చారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.